లూకా సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. ఆ సమయమున కొందరు గలిలయ దేశీయులు బలులు సమర్పించినప్పుడు పిలాతు వారిని చంపిన విషయమును యేసుతో చెప్పిరి. అందుకు యేసు, అట్లా చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపులని మీరు తలంచున్నారా? కాదు. హృదయ పరివర్తనము చెందనచో మీరు అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాము. సిలోయము అను బురుజు కూలి దాని క్రింద పడి మరణించిన 18 మంది తక్కిన యెరూషలేము నివాసుల కంటే ఎక్కువ అపరాధులని ఎంచుచున్నారా? కాదు. హృదయ పరివర్తనము చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను అని పలికెను. అటు పిమ్మట యేసు ఈ ఉపమానమును వారికి చెప్పెను. ఒకడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటించెను. అతడు ఆ చెట్టు పండ్ల కొరకు చూచెను, కానీ అతనికి ఏమీయూ దొరకలేదు. అప్పుడు అతడు తోటమాలితో, ఇదిగో, నేను మూడేండ్ల నుండి ఈ అంజూరపు చెట్టు పండ్ల కొరకు వచ్చుచున్నాను, కానీ నాకు ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, ఇది వృధాగా భూమిని ఆక్రమించుట ఎందుకు అని చెప్పెను. అందులకు తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువేసెదను, ముందుకు ఫలించిన సరి, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీ స్తుతి కలుగును గాక.